మీ ఇష్టం, ఏ ముద్రలో అయినా కూర్చోండి, కళ్ళు తెరిచి నా వైపు చూడండి. ఇప్పుడు మనం రెండు తప్పులు చేస్తూ ఉంటాం. మానవ జాతి, మానవ జాతి అనే మాట వాడాను గుర్తుంచుకోండి. హిందువులు మాత్రమే కాదు, మనుష్య శరీరధారి ఉన్న వాళ్ళందరూ కూడా రెండు తప్పులు చేస్తున్నారు. హిమాలయాలలో ఉన్నటువంటి గురువులు ఆ రెండు తప్పుల్ని సరిదిద్దటానికి రెండు ఉపకరణాలు మీకు ఇచ్చారు. ఇది మీకు అర్థం అవుతే పృథ్వీపై స్వర్గావతరణ ఈ రోజే మీ ఇంట్లో దిగిపోతుంది. అందరిళ్లల్లో దిగితే మొత్తం పృథ్వీ స్వర్గంగా మారుతుంది. చాలా జాగ్రత్తగా అర్థం, మీ మనస్సులు మారాలి, మీ ఆలోచన విధానం మారాలి. మొట్టమొదట మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, గాయత్రి అనేది ఒక సంస్థకి కానీ, ఒక జాతికి కానీ, ఒక దేశానికి కానీ సంబంధించింది కాదు. జాతి, మత, కుల, లింగ భేద వయోరహితంగా అందరూ గాయత్రికి అర్హులే. ఎందువల్ల ఎందువల్ల అంటే కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోండి దీన్ని. మొత్తము ప్రపంచంలో పృథ్వీని స్వర్గంగా మార్చిపోయేటటువంటి జ్ఞానము ఇప్పుడు మీకు అందబోతోంది. ఇదివరకు కేవలము ఆ ఋషి వ్యాలీలో ఋషులు వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుని ప్రపంచానికి అందజేసేవారు, అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే. కానీ ఇప్పుడు వాళ్ళు ఏ నిర్ణయానికి వచ్చారు అంటే, ఇది చెప్పక మనం మనిషి ప్రతి మనిషికి తప్పు చేశాం, వాళ్ళే ఒప్పుకుంటున్నారు, అది అందరికీ మేమే చెప్పేసి ఉంటే. కానీ వాళ్ళు వెయిట్ చేశారు ఈ రోజు వరకు. ఎందుకో తెలుసా? ఏ ఋషి అయినా ఎక్కడో ఒక చోట, శంకరాచార్యుల వారు కేరళలో పుట్టారు, కొంచెం కొన్ని ఊళ్ళు తిరిగారు భారతదేశం అంతా. బుద్ధుడు బీహార్లోనే పుట్టాడు, ఆ దరిదాపుల్లోనే తిరిగాడు. కృష్ణుడు ఐదు వేల సంవత్సరాల కిందట గీతోపదేశం చేసినా ఇప్పటికీ చాలా మందికి తెలియదు. అందుకని వాళ్ళు ఏం చేశారు, మొట్టమొదటి ప్రపంచానికి వాళ్ళ సందేశం అందటానికి మీకు రెండు దివ్యమైనటువంటి వరాలు ఇచ్చేశారు మీకు.